అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది నైట్ టైము. బాబుకైతే ఫుడ్ పెడుతున్నాను అనమాట. అయితే ఒక సడన్గా పిల్ల అయితే వచ్చేసింది. దాని కళ్ళు నైట్లో అంటే నైట్ టైం వెలుగుతాయి కదా, మెరుస్తాయి కదా, బాబుకి చూపిస్తున్నాను నేను. నా పెళ్లి కాకముందు ఎప్పుడో చూశాను, పిల్లిని కాదు పిల్లి కళ్ళు ఇలా మెరవడము మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. కొంచెం ఇంట్రెస్టింగ్గా.
Everyone, welcome back to our channel. పల్లెటూరులో
ఇది భార్యాభర్తల గొడవ. ఇది అమ్మవారి ఇంటి పక్కన. మార్నింగ్ 8కి స్టార్ట్ అయింది, ఈవినింగ్ 6 వరకు అయితే ఈ గొడవ జరుగుతూనే ఉంది. వీళ్ళు అయితే రీసెంట్గా వచ్చారు, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చేసి ఇల్లు కట్టు. వీళ్ళ ఇంట్లో అయితే మేకలు ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్న పిన్ని మాత్రం తను ఒక కూలికి వెళ్తుంది అనమాట. అంటే అమ్మతో పాటు కూలికి వెళ్తుంది. వాళ్ళు మూట వేస్తారంటారు కదా, అమ్మతో పాటు నాటుకు కోతకు వెళ్తూ ఉంటారు.
ఏం చేస్తున్నావు? సూది తిరుగుతుంది చేతిలో, సూది ఉంది, సూది చేతులకి దిగుతుంది, రక్తం అవుతుంది, చాలా రక్తం అవుతుంది. ఏం చేస్తున్నావు?
ఇంకా నేను ఆ గొడవ వింటూ ఉంటే మా పాప అయితే ఇక్కడ మిషన్ దగ్గర కూర్చొని ఏదో చేద్దామని చూస్తుంది. నాకు భయం వేసి కొద్దిసేపు దాన్ని అయితే గదాయించి. ఈ మిషన్ నా చిన్నప్పటి నుంచి ఉంటుంది, పాపకి కొద్దిగా తెలియదు కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఇంతకుముందు చూపించిన గొడవ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. ఏమిటంటే పల్లెటూరులో అయితే ఇలాగే ఉంటది. పెద్ద మనుషులు అంటారు కదా, వాళ్ళని పిలిచి వాళ్ళిద్దరు ఇట్లా ఎవరిది తప్పు అని చెప్పేసి అయితే డిసైడ్ చేసేసి, భర్తనైతే తాగొద్దు అని చెప్పేసి అంటారు, భార్యనైతే నువ్వైనా కోప్పడొద్దు, ఇక మీరిద్దరు మంచిగా ఉంటే మీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారని చెప్పి వాళ్ళకైతే సముదాయం. ఇక రీసెంట్గా అయితే తనని వాళ్ళ హస్బెండ్ కొట్టాడంట, దానివల్ల తనకు కొంచెం హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది. అప్పటికప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్లారంట మహబాద్కి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు అంటే May 28కు ముందు. వీళ్ళందరూ ఎవరో కాదు, వాళ్ళ రిలేటివ్స్, ఇంటి పక్కన వాళ్ళే అనమాట. అంటే నాకు ఈ వీడియో తీయడం ఉద్దేశం ఏంటంటే, చిన్న మాట అన్నాడని, చిన్న అంటే ఒక తిట్టు తిట్టాడని విడిపోయే రోజు. పల్లెటూరులో ఉంటే భార్యాభర్త విడిపోకుండా చూసుకుంటారనమాట ఇలాంటి పెద్ద మనుషులు. విడిపోయి సాధించేది ఏముంది, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ ఎలాగో ఎలా గడిపేయాలి. ఇంకా మీరు పిల్లల గురించి కూడా ఆలోచించాలని వాళ్ళని అయితే చెప్తూ ఉంటారు. కోర్టుల చుట్టూ వీటిని కేసు పెట్టేసి అయితే అట్లా చేయరనమాట పల్లెటూర్లలో, తక్కువ, చాలా తక్కువ. ఇప్పుడు నేను తాతయ్య వాళ్ళ ఇల్లు చూపిస్తాను. ఇదైతే తాతయ్య వాళ్ళ ఇల్లు, మా ఇంటి ముందే ఉంటదన్నమాట. ఇది నాన్నది బైక్, అందులో ఒక అంటే కింద రేకుల కింద కట్టేసిన దూడ, ఒక 2 బర్రెలు 2 దూడలు ఉన్నాయి. సారీ, చిన్నమ్మ వాళ్ళకి. చిన్నమ్మ అంటే బాబాయ్ అనమాట, నాన్న వాళ్ళ తమ్ముడు. ఇక్కడ ఇంతకుముందు నాయనమ్మ బ్రతికున్నప్పుడైతే నాయనమ్మ వాళ్ళకి ఆవులు బర్రెలు చాలా ఉండేవి. ఇక నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు అయితే వీటిని చూసుకుంటూ పాపకి బాబుకి అయితే ఫుడ్ అయితే తినిపించాడు. చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇక్కడైతే ఇక తాతయ్య వాళ్ళ గడ్డివాము అనమాట. తాతయ్య అయితే ఒక్కరే ఉంటారు. ఇంకా ఆ గడ్డివాము ఉన్న దగ్గర ఇంతకుముందు ఒక రేకుల షెడ్ ఉండే, ఆ గడ్డివాము ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉండే. ఇక ఇది తాతయ్య ఇల్లు అనమాట. ఇలాగే ఉంటది, అంటే పెంకుటిల్లు. క్రిందటి వీడియోలో నేను ఈ మంచం గురించి చెప్పాను కదా, పెళ్లి కాకముందు నేను ఈ మంచంలో పడు.
ఇది కానుగ చెట్టు. ఇది మా చిన్నప్పటి నుంచి ఉంటుంది. ఇది చిన్నప్పుడు ఇంతంత మొలక, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. చూడండి, దాని కాండం చూస్తేనే అర్థమవుతుంది కదా. కాండం చూస్తే ఇక్కడ అగో ఆ మంచం తీసుకొచ్చుకొని ఇక్కడ వేసుకొని నాయనమ్మ ఈడ కూర్చునేది. మేము కూడా ఇక్కడ చదువుకునేది, ఎగ్జామ్కి హోంవర్క్ చేసుకునేది. అప్పటి టాయిలెట్స్ అవి. ఇదేమో టాయిలెట్, ఇదేమో వాష్ ఏరియా అనమాట. ఇది గడ్డి వాము. ఇక్కడ తాతయ్య బట్టలు ఆరేసుకుంటాడు, అమ్మ వంటి దగ్గర తింటాడు, ఇక ఇందులో పడుకుంటాడు అనమాట. అది నా మంచం. నేను పెళ్లి కాకముందు ఈ మంచంలో పడుకునేదాన్ని. నాయనమ్మ ఉన్నంతసేపు ఇక్కడ పడుకున్నాను. నాయనమ్మ చనిపోయాక అమ్మ వాళ్ళ దగ్గర పడుకునేది.
నాయనమ్మ బ్రతుకున్నప్పుడు ఈ మంచంలోనే కూర్చునేది, కానుగ చెట్టు కింద మంచం వేసి. నాకు బాగా అలవాటైన ప్లేస్ అనమాట నాయనమ్మ వాళ్ళు. నిజానికి మా ఇంట్లో కంటే ఇక్కడే ఎక్కువగా ఉండేది.
కరెక్ట్గా 11:15 అవుతుంది. నేను ఇప్పుడే పెద్ద వీడియోకి అయితే వాయిస్ ఓవర్ చేసుకొని వచ్చాను. బాబాయ్ వాళ్ళకైతే ఒక 2 బర్రెలు, ఒక 2 దూడలు అయితే ఉన్నాయి. ఇదనమాట తాతయ్య వాళ్ళది. ముందైతే ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఈ రూమ్ ఒకటి, అది అవతల ఒక రూమ్ ఉంటుంది. ఇది ఇంతకుముందు తాతయ్య వాళ్ళు ఇక్కడ పొయ్యి పెట్టారు. ఇక్కడ పొయ్యి పెట్టారు. ఇది నాన్న సైకిల్. నాన్న సైకిల్ ఏంటంటే
నాన్న మామూలుగా బయటకు వెళ్తే సైకిల్ మీద వెళ్తారు, వెనకైతే కూర్చోడానికి అయితే ఉండదు. నాన్న ఒక్కరే సింగిల్గా వెళ్తారు. 2023లో బైక్ తీసుకున్నారు. అంతకుముందు నాన్న సైకిలే ఉంది. బైక్ ఉన్న ఎక్కువ సైకిల్నే యూజ్ చేస్తాడు. అక్కడ సైకిల్ పక్కన ప్లేస్ కనిపిస్తుంది కదా, అదైతే ఇంతకుముందు నాయనమ్మ వంట చేసే ప్లేస్. అంటే మా చిన్నతనంలో ఇది నాన్నది బట్టలు కటింగ్ చేసేదన్నమాట. అంటే టైలర్స్ బట్టల్ని బెంచ్ మీద పెట్టి కట్ చేస్తారు కదా, ఇది మాత్రం కర్రలన్నీ ఇవి పనికి రానివో మరి పనికొచ్చేవో నాకైతే తెలియదు. ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నాయి. అంటే అవసరాన్ని బట్టి వాడుతూ ఉంటారేమో, కాకపోతే అటు ఇటు ఇటు అటు సర్డ్ చేస్తూ ఉంటారు. చూడండి ఎలా ఉందో పెంకుటిల్లు.
చూసారా పెంకుటిల్లు ఇప్పటిది కాదు ఇది, 1980s 1970s అప్పటి ఇల్లు అనమాట. ఇంకో ఇక్కడ లైట్ ఉంది. ఈ లైట్ ఈ మధ్యనే పెట్టించారు. అది తాతయ్య అద్దం అనమాట. తాతయ్య అద్దము
ఇల్లు మాత్రం ఏమీ మారలేదు. ఎందుకు అంటే తాతయ్యకి చేత కాదు ఇల్లు కట్టించుకోవడం, మళ్ళీ దాన్ని ఇల్లుని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయటము. అదే తలుపు అదే కలరు అలాగే ఉందన్నమాట. యాజ్ ఇలాంటి బేడం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎవరైనా పెళ్ళికి కార్డు ఇవ్వడానికి వస్తే వాళ్ళు లేరనుకోండి, అలా అంటే గొల్ల మీద పెట్టిపోతారు.
ఉంది.
మేమైతే ఇది బాగా అలవాటు, నాకు బాగా చూస్తూ ఉంటాను. ఇందులో వీడియో చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను నేను.
కవర్లు పెడతాడు ఇక్కడ తాతయ్య తిని. తాతయ్య అంబర్ తింటాడు, అంబర్ కూడా పెడతాడు ఇక్కడ.
ఇప్పుడు బట్టలు అక్కడ బయట ఆరేసారు కదా, వర్షం వస్తే మాత్రం ఇక్కడ పెంకు ఇలా కిందికి అయితే వస్తాయి. అంటే చైరు మంచం ఉంది కదా, ఆ ఏరియాలోకి అయితే బట్టలు అయితే వేస్తారనమాట. ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ తాతయ్య అయితే బర్రెలు మేపేవాడు.
తాతయ్య
ఇది తాతయ్య బ్రష్ల బుట్ట, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని తీశాను. చిన్న చిన్న వస్తువులు కూడా దాచుకుంటాడు, ఏది పోనీడనమాట. అది దేన్ని ఎలా రీయూజ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు తాతయ్య.
ఇక
ఇలా వెదురు బొంగులతోటి ఇది కట్టారు. అసలు అంతా అంటే మా తాతయ్య వాళ్ళ ఇల్లు మొత్తం కొద్దిగా పాతకాలం లాగా ఉంటుంది అనమాట. అందరూ ఇల్లు మంచి మంచి కట్టించుకున్నారు, తాతయ్య ఇల్లు మాత్రం ఇలాగే ఉంది. ఒకవేళ నాయనమ్మ ఉంటే మాత్రం ఇంకా మంచిగా బాగా చేయించుకునేదేమో. తాతయ్య ఒక్కరే కాబట్టి ఎలాగో ఎలాగో బ్రతికిద్దాం అనుకున్నాడో ఏంటో కానీ ఇక ఇలాగే ఉంచుకున్నాడు తాతయ్య అద్దము. ఇది పొలిపొరకు అనమాట. మార్నింగ్ లేవగానే ఈ పుట్టుతోటైతే ఊడుస్తాడు. ఇది పరాశక మండలు అంటారు కదా, అంటే ఇది చెత్త కుప్పలు కూడా పెరుగుతాయి అనమాట. ఇంటి చుట్టూరా పెరుగుతూనే ఉంటాయి. ఇది కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. మా తాతయ్యకి ఇదే అలవాటు. నేను కూడా చిన్నప్పుడు పెళ్లి కాకముందు అయితే ఇదే ఊడ్చేదాన్ని, దీంతో పట్టుకొని ఊడ్చేదాన్ని. తాతయ్య స్టూలు, తాతయ్య చైరు ఇలా ఉంటుంది అనమాట తాతయ్య వాళ్ళు. ఇంక తాతయ్య అయితే ఫ్రిడ్జ్లో వాటర్ తాగాడు. తాతయ్య బాటిల్కి ఒక బస్తా కట్టి ఆ బస్తాకి తడిపి ఇంకా అందులో నీళ్ళు పోసుకుంటాడు అనమాట. ఉదయం, మధ్యాహ్నం, నైట్ అయితే తాగుతారు. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. ఇది నా బుడ్డోడు పుట్టక ముందు చిన్న మొలక అనమాట. ఇప్పుడు చూడండి ఎలా అయిందో. బాబుకి 2 years running. దీ చెట్టు కూడా 2 years running అని చెప్పాలి. వేప చెట్టు. ఎవరికైనా సొంతూరు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, నాకు కూడా అలాగేనండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే బంధాలు, బంధుత్వాలు, పలకరింపులు, అభిమానాలు అన్నీ ఎక్కువే ఉంటాయి. పొద్దున లేస్తే చాలు కూలి పని దొరుకుతుందా లేదా అని కొంచెం టెన్షన్ కూడా ఉంటుంది. ఈ మధ్యన అన్ని మిషన్లు వచ్చాయి కదా వీళ్ళకి, నాటుకు కోతకి అన్నిటికి వచ్చాయి కాబట్టి కొంతమంది ఎగబడి ఎగబడిపోతూ ఉంటారు. ఇది అమ్మ వాళ్ళ హౌస్. ఇంతకుముందు ఈ హౌస్ లేదు. ఇక్కడే అమ్మ అయితే గిన్నెలు తోముతుంది. బట్టలు మాత్రం తాతయ్య వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర ఉతుకుతుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇక వర్షం వచ్చింది అనుకోండి అంతా పాకులు పట్టేస్తుంది. ఇది కొద్దిగా నాకైతే అమ్మ వాళ్ళ కొద్దిగా అగ్గిపెట్టలాగా అనిపిస్తుంది. ఇక అయితే మీకు పైన చూపిస్తాను ఇప్పుడు, అంటే డాబా ఎక్కిన పైన చూపిస్తాను. ఇది నాయనమ్మ వాళ్ళే ఫస్ట్ ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకున్నారంట, అంతవరకు ఎవరు రాలేదంట.
తాతయ్య బాగున్నావా? బాగున్నావా? తిన్నావా?
ఇది 2022లో మా తమ్ముడు అంతా పెయింట్ వేయించారు. ఇది ఇంతకుముందు మెట్లు కూడా లేవు. అమ్మ అయితే బట్టలు ఇక్కడే ఆరేస్తుంది. ఇంతకుముందు క్రింది వీడియోలో కూడా మీకు చూపించాను, చెప్పాను కదా. ఇక్కడ అయితే మీ అయితే ఒక 4 డేస్ ఉందామని వచ్చాను, కానీ నేను 8 డేస్ పైన 8 డేస్ ఉన్నాను అనుకుంటా. ఇక అమ్మ వాళ్ళకైతే ఇక్కడ ఇదైతే ఉంది కానీ, అదే సన్ డైరెక్ట్ ఉంది కానీ టీవీ అయితే రీఛార్జ్ చేయించుకోలేదు. ఆ గొడవ అయితే ఇంకా అవుతూనే ఉంది. ఇక డైరెక్ట్ వాయిస్ అయితే ఇవ్వట్లేదు, ఇక్కడ ఉంచట్లేదు, వాయిస్ ఓవర్ చేద్దామని చేస్తున్నాను. నేను ఈ గొడవ గురించి చెప్పడానికి కారణం ఏంటంటే పల్లెటూరులో పోలీసులు అని ఇంకా కేసులు అని అయితే ఏమి ఉండవండి, లాయర్లు జడ్జీలు అయితే ఏమి ఉండవు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులే వాళ్ళకి అంటే న్యాయం చెప్పేసి తప్పు ఒప్పులు చెప్పేసి వాళ్ళని అంటే కలిసి ఉండేలా చేస్తారు. ఇక్కడ ఇంటింటికి ఒక రామాయణం ఉంటుంది. సాయంత్రం అయితే చాలా కొంచెం 90 వేసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే మందు, ఇక మందు వేసిన తర్వాత ఇక వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు. కొద్దిగా పగలు అంత మంచిగానే ఉంటారు కానీ నైట్ అయితే చాలు వాళ్ళ ఒళ్ళంతా అలసిపోద్దిగా, పొద్దుదాకా కూలి పని చేసి ఇక మరి అలా తాగుతారేమో. ఇదైతే ఇక్కడ మేకలు ఉండే ఏరియా అనమాట. ఇది ఇంతకుముందు అంతా ఒక తోటలాగా ఉండేది, ఇప్పుడు అలా కాదు. ఇక ఇది లాస్ట్ అనమాట, అంటే ఇల్లు లాస్ట్. ఇంకా ఇల్లు పడతాయేమో, మా ఇల్లే లాస్ట్ అనుకుంటే ఇంకా మా ఇంటికంటే వెనక కూడా పడ్డాయి. ఇదే ట్యాంక్ అనమాట. ఇంతకుముందు ట్యాంక్ లేదు, ఇది కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చిన ట్యాంక్. అంటే కేసీఆర్ ఎక్కినప్పుడు ఈ ట్యాంక్ అయితే కట్టించారు. మా ఇల్లు మారింది, చుట్టుపక్కల అంతా మారిపోయింది చాలా వరకు. ఇది అమ్మ వాళ్ళ వాటర్ ట్యాంక్ అనమాట.
ఇక ఇదైతే పైన పడుకోరు వీళ్ళు, కిందనే పడుకుంటారు. ఇక్కడ డాబా మీద కొంతమంది ఎండాకాలంలో డాబా మీద పడుకుంటారు కదా, వీళ్ళైతే అలా కాదు. ఇక బట్టలు అయితే అమ్మ కింద అయితే ఆరేయదు, వర్షం వచ్చినప్పుడు తప్ప మామూలుగా ఎండగొట్టినప్పుడు అయితే పైనే ఆరేస్తుంది. మా మెట్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇదైతే మెయిన్ రోడ్కి వెళ్ళే దారి. ఆ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా మీకు, అది మెయిన్ రోడ్కి వెళ్ళే దారి. బస్సు కూడా కనిపిస్తుంది మంచిగా చూస్తే మాత్రం. ఇక బస్సు హార్న్ కొట్టినా ఇక్కడ నుంచి ఊరికి బస్సు ఎక్కువ.
నేను
నేను ఎక్కడో విన్నాను చదువుకున్నప్పుడే అనుకుంటా, ఏంటంటే పట్టణాలే పట్టుకొమ్మలు అంటారు.
ఊరే
ఎందుకు అంటే ఫస్ట్ ఇప్పుడు పట్టణంలో నివసించే వాళ్ళు ఒకప్పుడు పల్లెటూరు వారేనండి. కాలం మారుతుంది, మనుషులు మారుతున్నారు, అలాగే మన ఇల్లు ఇంకా ఇంటి పక్క చుట్టూరా పరిసరాలు కూడా మారిపోతున్నాయి కాబట్టి ఊరులు కూడా మారిపోయి మండలాలు అవుతాయి, మండలాలు డిస్ట్రిక్ట్స్ అవుతాయి.
ఇక
ఈ చిన్న ప్లేస్లో మాత్రం అమ్మ వాళ్ళు పడుకుంటారు. తినడానికైతే అమ్మాయి చేసి పెట్టింది, తినేసామని చక్కగా. ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకు అంటే మీరు చిన్న ఒక లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది, ఇంకొంతమంది రీచ్ అవుతుంది, వాళ్ళకి నచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల ఇంతలా అడుగుతున్నాను, ప్లీజ్ do subscribe. ఇంకా ఇక్కడైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే పల్లెటూరు అంటేనే ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఏం తింటారా మీ ఇద్దరు?
చిప్స్.
ఎక్కడి?
అమ్మమ్మ చేసింది.
అమ్మమ్మ చేసిందా? ఇవాళ ఏ వారం?
శనివారం.
శనివారమేనా? డేట్ ఏంటిది? 31 May. 31 May.
Time వచ్చేసి అయితే 1:30 అవుతుంది. బాబుకు లంచ్ పెట్టే టైం ఇది. ఇక నేను ఇంట్లో ఉంటే తినట్లేదని బర్రెని ఇక్కడ బర్రె అంటే బర్రెది దూడని తాతయ్య వాళ్ళని చూపిస్తూ తినిపిస్తూ ఉంటాను. ఇక్కడ పోయినప్పటి నుంచి నేను వచ్చేదాకా అంటే ఖమ్మం వచ్చేదాకా బాబుకైతే బాగా అలవాటు చేశాను. వాడికి చెప్పులు వేయకోకుండా కిందనే నడిపించాడు, ఎందుకంటే ఇక్కడ మొరస ఉంటుంది అనమాట, కుచ్చుకుంటే కొద్దిగా బాగుంటుంది కదా, అంటే కొద్దిగా కింద నడిచే అలవాటు చేయాలి కాబట్టి.
కూడా
ఇక్కడ తాతయ్య వాళ్ళు అయితే మాట్లాడుకుంటున్నారు. తాతయ్య వాళ్ళ ఫ్రెండ్ తాతయ్య అనమాట. ఇంతకుముందు నాయనమ్మ కూర్చుంది ఆ మంచంలో, ఇప్పుడు తాతయ్య అనమాట. ఇక నాయనమ్మ చనిపోయాక తాతయ్య ఒక్కడే అయ్యిండు. కాకపోతే ఒక సంవత్సరం బాబాయ్ వాళ్ళ దగ్గర తింటాడు, ఒక సంవత్సరం మా ఇంటి దగ్గర తింటాడు, అంటే అమ్మ వాళ్ళ దగ్గర తింటాడు. ఈ మధ్యన అమ్మ వాళ్ళ దగ్గర తింటున్నాడు అంటే ఇంతకుముందు బర్రెలు మేపేవాడు, ఇప్పుడు మనకు చేత కావట్లేదు, బర్రెలకైతే పోవట్లేదు. 100 రోజుల పనికైతే మొన్నటిదాకా పోయిందంట, ఒక 2 వీక్స్ నుంచి 100 రోజుల పని లేదని చెప్పేసి అన్నాడు. ఇంకా మరీ ఎండగా లేదు, అలా మరీ చల్లగా లేదు.
చు చు చు.
ఇక బాబుకైతే దూడని చూపిస్తూ తినిపిస్తున్నాను. మంచిగా ఆయన చక్కగా ఆడుకుంటూ తింటున్నాడు మంచిగా. ఇవి ఖమ్మంలో కూడా ఉంటాయి కానీ మన దగ్గర నుంచి చూసిన దానికి దూరం నుంచి చూసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఇక నాకు పోయేటప్పుడు అంత వెళ్ళాలనిపించలేదు, వచ్చేటప్పుడు కూడా ఉండాలనిపించలేదు. మా వారైతే పొమ్మని చెప్పేసి అన్నారా. ఇక నెక్స్ట్ అయితే మా వారు 2 డేస్ ఉండగా నుంచే ఇక ఎప్పుడు వస్తారని మళ్ళీ అడిగారనమాట. ఇక నాకైతే ఎలాగో పాపకి స్కూల్ ఓపెన్ చేస్తారు కదా, ఇక వచ్చేద్దామని చెప్పేసి అయితే నేను జూన్ 4th అయితే వచ్చాను.
నేను
డైలీ వీడియోస్ పెట్టట్లే కాబట్టి ఈ వీడియో వెనకబడిపోయింది. ఒకవేళ డైలీ వీడియోస్ పెడితే మాత్రం ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసేదాన్ని.
ఇక బాబాయ్
అయితే నన్ను అటు తిప్పి ఇటు తిప్పి మాత్రం మొత్తానికైతే ఫుడ్ అయితే తినేసాడు. కరెక్ట్ 1:30 1:15కి అట్లా పెట్టాను, 1:30 1:40 వరకు తినేసాడు. వాడు తింటే కానీ నాకు తినాలనిపించదు. అక్కడ అమ్మ అయితే అమ్మ పాప తినిపిస్తుంది, ఇక్కడ నేను వీడు తినిపిస్తాను.
ఒకసారి
లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, ప్రీవియస్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇది 4th video అనుకుంటా. అమ్మ అయితే మేము పోయినప్పటి నుంచి వచ్చేదాకా అయితే పొద్దున ఒక కర్రీ, సాయంత్రం ఒక కర్రీ చేసింది. ఆ రోజు మాత్రం గుడ్డు పులుసు చేసింది అనమాట. ఇది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. వివరంగా అయితే అందరికి తెలిసిందే కాబట్టి చెప్పట్లేదు. తెలంగాణ స్టైల్లో అయితే అమ్మ ఏ మసాలాలు ఏం వాడకుండా అప్పటికప్పుడు నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసింది. ఇక్కడ కొద్దిగా అంటే చింతపండు ఉంటుంది కదా, దాన్ని బాగా నానబెట్టి గుజ్జు తీసి ఇలా వేసిందనమాట. మొత్తం 4 ఎగ్స్ వేసింది. ఫస్ట్ ఇందులో ఉడకబెట్టిన ఎగ్స్ వేసిన తర్వాత అయితే వీటిని పొట్టు తీసి మళ్ళీ అందులోనే వేసింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే వీటికి హోల్స్ పెడితే ఆ సూప్ అనేది అందులో పోయి తినడానికి. నేను ఖమ్మం వచ్చి వారం దాటింది కానీ నాకు వాయిస్ ఓవర్ చేయడం అసలు కుదరట్లేదు.
బాగుంటుంది.
బాబుతో అయితే పిల్లలిద్దరికి కొంచెం ఫీవర్గా ఉంది, అందువల్ల కొద్దిగా వెనకబడిపోయింది వీడియో, ఎవరు ఏమనుకోవద్దు.
అమ్మో ఆడిస్తాడు తల్లి.
నీళ్ళు తీస్తున్నావా?
కూసమ్మన్నాడు ఎందుకో నేను కూర్చుంటే గిట్టు తిప్పుతాడు.
జిట్టుది అమ్మమ్మ, జిట్టుది అమ్మమ్మ, జిట్టుది జిట్టుది అమ్మమ్మకి నోట్లో పెట్టు.
అగో చూసినవా? నవ్వుతాడు. నా తండ్రి కదా నా నాన్న నెక్స్ట్ తండ్రి నీకు తండ్రి ఆమె పెడతావా నువ్వు? ఆమె పెడతావా తండ్రి నువ్వు? ఆమె పెడతావా?
చూసారు కదా, అమ్మమ్మకి మనోడు దిష్టి తీస్తున్నాడు.
మమ్మీకి పెడతావా?
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కేక్ కార్డ్బోర్డ్ అనమాట. మా వారిదో నా బర్త్డేకు కేక్ తీసుకొచ్చినప్పటిది ఇది కూల్ కేక్ తీసుకొచ్చాము. దాన్ని అయితే ఇలా వాడుకుంటున్నా, అంటే ఒక క్రాఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. అమ్మ వంట దగ్గర నుంచి వెడ్డింగ్ కార్డు ఉంటే ఒకటి వెడ్డింగ్ కార్డు తీసుకొచ్చా, దాని మీద వినాయకుడిది ప్రింట్ ఉన్నది. ఆ ప్రింట్ ఇప్పుడైతే ఇక్కడ అది పెట్టి అంటించేస్తాను, చూడడానికి నీట్గా ఉంటుంది. ఇదనమాట వినాయక ప్రింట్. దీన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. బ్లాక్ కలర్ అయితే వేస్తాను దాని కార్డ్బోర్డ్కి, కేక్ కార్డ్బోర్డ్గా.
కరెక్ట్.
బాబు 5:30కి పడుకున్నాడు, ఇప్పుడు 6 అవుతుంది, అంటే ఈవినింగ్ టైం అనమాట. అందుకే హడావిడిగా వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఇది ఇక్కడ ఫెవికాల్ పెట్టేసి అంటించేసాను. ఇప్పుడు వెడ్డింగ్ కార్డు ఉన్నాయి కదా పేపర్స్, వాటిని అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అంటే లోటస్ అయితే డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. లోటస్ లాగా ఉన్నాయో లేవో నాకు కామెంట్లో చెప్పండి. ఏదైతే ఫెవికాల్ పెట్టేసి అంటించేసుకోవాలి మొత్తము. లాస్ట్కి అయితే నేను వెనక వైపు ఒక పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని అయితే అంటించేసాను. ఇది వచ్చేసి ఫెవిబాండ్ పెట్టి అంటిస్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ లేస్ ఉంది కదా, ఈ లేస్ ఫెవిబాండ్ పెట్టి అంటిస్తేనే అంటుకుంటుంది, అంటే గట్టిగా అతుక్కుంటుంది. ఫెవికాల్తో అయితే అంటుకోదు. ఎల్లో కలర్ అయితే వేస్తాను. ఫస్ట్ పింక్ కలర్ వేద్దాం అనుకున్నాను, అన్నిటికీ పింక్ అవుతుందేమో అని ఎల్లో కలర్ అయితే వేస్తున్నా. ఎల్లో కలర్ వేయడం వల్ల చాలా నీట్గా అనిపిస్తుంది నాకు. తర్వాత ఎందుకో ఇన్కంప్లీట్ అనిపించింది, అందువల్ల అక్కడక్కడ మిర్రర్స్ అయితే అంటిస్తున్నా ఫెవికాల్ పెట్టేసి. తర్వాత వచ్చేసి అయితే చిన్న బ్రష్ తీసుకొని ఆ బ్రష్ తోటి అంటే బ్లాక్ కలర్ తీసుకొని దానికైతే నేను ఆ లోటస్కి కొద్దిగా పైన ఇట్లా బ్లాక్ షేడ్ అయితే ఇచ్చాను. ఏదైనా మనం వాడుకున్న బట్టే ఉంటుంది. మనం ఏదైనా నీట్గా చేయాలనుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడైతే ఒక 1 డే టైం పట్టింది నాకు ఇది. బాబుని పడుకోబెట్టేశాక పాపకి తినిపించాక ఇలా అనమాట. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. బయట అయితే బాగుంది, లైటింగ్లో పెడితే మంచిగా ఉంది. మరి వీడియో నచ్చిందా? నచ్చి తప్పకుండా లైక్ చేయండి. వీడియోకి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Please do subscribe and like, share, comment. Thank.